హలో అండి, నమస్తే అందరికీ. నేను king Sathish, మీరు చూస్తున్నారు కింగ్ యూట్యూబర్ ఛానల్. సో రోజులాగే ఈ రోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను.
ఫ్యాన్స్ సంతోషం సరే, కానీ ఇది తప్పు కదా అని అంటున్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న, ఎంతగానో కోరుకున్న సందర్భం రానే వచ్చేసింది. ఆయనకు మనవడు పుట్టాడు. చిరంజీవి గారి కుటుంబంలో ఇద్దరు అమ్మాయిలు సుస్మిత, శ్రీజ, అబ్బాయి రామ్ చరణ్లకు ఇప్పటిదాకా పుట్టిన సంతానం అంతా అమ్మాయిలే. వాళ్ళని వివక్షేమీ లేదు, కానీ ఒక మనవడు కూడా పుట్టాలన్న కోరిక ఆయనకైతే ఉంది. ఈ విషయాన్ని ఇంతకుముందు బహిరంగంగానే చెప్పేశారు మెగాస్టార్ గారు. ఇప్పుడు ఆయన కోరికను రామ్ చరణ్, ఉపాసన దంపతులు నెరవేర్చారు. ఇప్పటికే ఒక అమ్మాయికి జన్మనిచ్చిన దంపతులు ఇప్పుడు కవల పిల్లల్ని కన్నారు. అందులో ఒకరు అబ్బాయి, ఇంకొకరు అమ్మాయి కావడం విశేషం. దీంతో మెగా ఫ్యామిలీలో అలాగే మెగా అభిమానుల్లో సంతోషానికి అసలు అవధులు లేకుండానే పోయాయి. నిన్న సాయంత్రం నుంచి సంబరాలు మిన్నంటాయి. అయితే చిరుకి మనవడు, చరణ్కి కొడుకు పుట్టినందున అభిమానులు సం సంబరాలు చేసుకోవడం బాగానే ఉంది, కానీ ఆ సంబరాలు కాస్త హద్దులు దాటిపోవడమే ఇప్పుడు నెగిటివ్ కామెంట్స్కి దారితీస్తుంది. ఉపాసన డెలివరీ జరిగిన అపోలో హాస్పిటల్ ప్రాంగణంలో అభిమానులు భారీ స్థాయిలో బాణాసంచ కాల్చడం, పేల్చడం వివాదాస్పదమైంది. హాస్పిటల్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు పేషెంట్లు ఉంటారు కాబట్టి ఇక్కడ బాణాసంచ పేలిస్తే వాళ్ళందరికీ ఇబ్బంది అని ఆలోచించకుండా అభిమానులు అత్యుత్సాహాన్ని ప్రదర్శించారు. ఈ వేడుకకు పీఆర్ టీం ముందుండి నడిపించడం పట్ల మరింతగా నెగిటివ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఇదంతా ప్లాన్ ప్రకారమే చేసినట్లు కనిపిస్తుంది. అభిమానులను నియంత్రించాల్సిన వాళ్ళే ఇలా ప్లాన్ చేయడం ఏంటనే ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. రామ్ చరణ్ క్లీన్ క్లారాతో ఆసుపత్రి చేరుకున్నప్పుడు కూడా ఫ్యాన్స్ రామ్ చరణ్ మీద, ఆ పాప మీద ఇష్టం వచ్చినట్టు మీద పడిపోయారు. చరణ్కే కోపం వచ్చింది. చిరు కుటుంబానికి మెగా అభిమానులు ఈ మూమెంట్ ఎంతో ప్రత్యేకమైనది. అయినప్పటికీ అభిమానులు ఎంత సందర్ సమర్థించుకున్నా సరే ఇలా చేయడం తప్పు అనడంలో ఎటువంటి సందేహం లేదు, మరో మాట కూడా లేదు. ఎందుకంటే ఫ్యాన్స్ ఓకే చూడాలనుకోవడం తప్పులేదు, సంబరాలు చేయడంలో తప్పులేదు, కానీ అక్కడున్న పేషెంట్ల గురించి ఆలోచించాలి, చిన్నపిల్లల గురించి ఆలోచించాలి. ఆఖరికి ఆ హీరో గారు రామ్ చరణ్ గారే తన భార్యను చూడడానికి వెళ్తున్న టైంలో ఆ కారు చుట్టూ జనం గుమ్ముకూడి రామ్ చరణ్ మీద, ఆ పాప మీద పడిపోయి రామ్ చరణ్కి కోపం వచ్చేలా చేయడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అంటున్నారు.
సో అదే మ్యాటర్. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి సతీష్ యూట్యూబ్ ఛానల్. వీడియో నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.